నమస్కారం అండి. ఇప్పుడు ఈరోజు మనం MALCHING PAPER గురించి తెలుసుకుందామండి. MALCHING PAPER ఏం వేయడం వల్ల లాభాలు ఏమున్నాయి, ఇది వేస్తే మంచిదా కాదా, మన ఎకరాకు ఎంత MALCHING PAPER పడుతుంది, మన ఏ మైక్రాన్ ఉన్నది అనేది మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇది మాచేలోనే వేస్తున్నాము. ఇది దీంట్లో మనం వాటర్ మిలన్ పుచ్చకాయలు పండిస్తున్నామండి. దాని గురించి మనం MALCHING PAPER వేస్తున్నాం చూడండి. ఈ MALCHING PAPER అనేది డిస్టెన్సు బెడ్డుకు బెడ్డుకు 7-7.5 ఫీట్లు వేస్తున్నాం డిస్టెన్సు. ఈ విధంగా ఒకళ్ళు ఇట్లా లాక్కెళ్తారు చూడండి, ఇంకా ఇద్దరు ఇట్లా మట్టి వేయాల్సి వస్తుంది. ఇట్లా పారలతోటి అక్కడ సైడ్ ఇక్కడ సైడ్ కొంచెం కొంచెం మట్టి వేసుకుంటే ఇట్లా లాక్కొని వెళ్తారు చూడండి. మేము ఈ కంపెనీది MALCHING PAPER తెచ్చుకున్నాం చూడండి. ఏ కంపెనీ? అగ్రిషైన్ అని 20 మైక్రాన్ది. సైజ్ వచ్చేసి 1 మీటరు, మనకు 1 మీటర్ ఉంటుందండి ఇది. దీంట్లో sizes microns 20 microns, 25 microns, 30 microns ఈ విధంగా చాలా రకాలుగా ఉంటాయి. నేను మాత్రం ఒకటే పంటకు కాబట్టి 20 మైక్రాన్స్ తీసుకున్నాను. వేరే వాళ్ళు 2 పంటలు 3 పంటలు తీసుకోవాలనుకుంటే 25, 30 మైక్రాన్స్ కూడా ఇట్లా తీసుకోవచ్చు. ఇది మాత్రం 20 మైక్రాన్స్ ఉన్నది చూడండి. దీనికి ఇది MALCHING PAPER అనేది 2 కలర్లు ఉంటుంది చూడండి. ఇక్కడ బ్లాక్ ఉంటుంది, ఇక్కడ సిల్వర్ ఉంటుంది. ఇది లోపల సైడ్ బ్లాక్, ఇది లోపల సైడ్ వేసుకోవాలి. ఈ సిల్వర్ అనేది పైకి వేసుకుంటే ఇది కరెక్ట్ ఉంటుందండి. MALCHING PAPER అనేది మనకు మెయిన్ 3 రకాలుగా ఉపయోగపడుతుందండి రైతులకు. ఒకటి వచ్చేసి మనకు గడ్డి కాకుండా పంటకు మనం వేసిన ఇది లోపలనే ఉంటుంది కాబట్టి, వాటర్ కూడా డ్రిప్ పైప్ లోపలనే ఉంటుంది కాబట్టి గడ్డి కావడానికి ఆస్కారం ఉండదండి. దీనిపై నుంచి గడ్డి కాదు. ఇక్కడ మాత్రం తడి ఉండదు కాబట్టి ఇక్కడ ఏం గడ్డి కాదు. ఒకటి గడ్డి కాకపోవడం వలన దానిపైన ఉన్న దోమలు అవి వాలి గడ్డి అయితే దాన్ని వాలి పంట పైన పడి పంటకు నష్టం చేస్తాయండి. గడ్డి కాకపోతే మనకు ఇట్లా క్లియర్గా ఉండి దోమలు అవి దానిపైన వాలకుండా పురుగు దోమ ఏం కాకుండా పంటకు హాని చేయకుండా ఉంటాయి. సెకండ్ది, ఇప్పుడు మనం ఇక్కడ డ్రిప్ పైప్ లోపల వేసాం. తడి అనేది లోపల తడి ఉంటుంది మనకు. తడి ఉండి మాయిశ్చర్ పట్టుకొని ఒక తడి తక్కువ అయినా కానీ దీనికి పంటకు సరిపోతుంది అనమాట. లేకంటే మనం ఏం చేస్తామంటే ఇప్పుడు 2 ఎకరాలకు పారించే నీళ్ళు కూడా మనకు 3 ఎకరాలకు కూడా వారించుకోవచ్చు, అంత తడి ఉంటుంది అనమాట లోపల మనకు. మూడోది ఏమిటిదంటే మనకు మెయిన్ మూడోది ఈ రెండు అంటే ఈ సిల్వర్ రిఫ్లెక్షన్ చూడండి, ఈ ఎండకు లోపలికించి వచ్చే పురుగులే కానీ ఏవైనా కానీ పైకి వచ్చి మనకు పంటకు నాశనం చేయకుండా, మళ్ళీ ఒకటి పైనుంచి వచ్చి ఏదైనా మనకు పురుగులు తామర పురుగులు అవి వచ్చి ఈ రిఫ్లెక్షన్కు ఇది ఎండ కొడుతుంది చూడండి, దీనికి తలిగి మనకు పంట పైన కూడా కూర్చోకుండా ఆ విధంగా కూడా మనకు కాపాడుతుంది చూడండి. ఈ విధంగా 3-4 రకాలుగా మనకి మల్చింగ్ పేపర్ చాలా సేవ్ అవుతుందండి. మెయిన్ అంటే రోగాలు తక్కువ వస్తాయి దీనికి ఈ మల్చింగ్ పేపర్ వేయడం వల్ల. దీంట్లో 20 మైక్రాన్, 25 మైక్రాన్, 30 మైక్రాన్ ఈ విధంగా చాలా రకాలుగా ఉన్నాయి, చాలా కంపెనీలు కూడా ఉన్నాయి. తోటి రైతు మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన మల్చింగ్ పేపరు వేసి ఒక 5-6 సంవత్సరాల అనుభవం ఉందండి. ఏ విధంగా వేశారు, ఏ పంటలు వేశారు, అది దీనివల్ల లాభాలు ఏమిటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం అండి.
నమస్తే.
ఇది మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మల్చింగ్ పేపర్ వేస్తారండి?
6-7 సంవత్సరాల నుంచి చేస్తాం.
వేస్తారు. మేమైతే పోయిన సంవత్సరం నుంచి వేస్తున్నాము. ఇది మా పొలంలో వేస్తున్నాం, మన పుచ్చకాయలు వేస్తున్నామండి. ఈయనైతే 6 సంవత్సరాల నుంచి చేస్తారు. ఆయన అనుభవాలు తెలుసుకుందామండి. మీరు ఏ ఏ పంటలకు వేసేవాళ్ళు?
ఈ వాటర్ మిలన్, టమాటా, మిర్చి 2-3 రకాల పంటలకు వేస్తాం.
వాటర్ మిలన్ వేస్తారు. అంటే ఏ ఏ పంటలకు ఇంకా వేయచ్చు మల్చింగ్ పేపర్?
అంటే కూరగాయ పంటలకు మొత్తం వాడవచ్చు.
కూరగాయ పంటలు మొత్తం కూడా వేయచ్చు అనుకో.
మిర్చి, టమాటా. కాకపోతే ఇది వాటర్ మిలన్కు మంచిగా సూట్ అవుతుంది అన్నమాట, మంచి సూట్.
వాటర్ మిలన్కి ఇంకా మంచి సూట్ అవుతుంది. అయితే ఇప్పుడు ఈ మల్చింగ్ పేపర్ వేస్తున్నాం కదా, దీనివల్ల లాభాలు ఏమిటి మన రైతులకు చెప్పండి ఒకసారి.
లాభాలు మెయిన్ దీనికి మల్చింగ్ పేపర్ వేసడం వల్ల లాభాలు మెయిన్ గడ్డి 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 కాకుండా అవుతుంది.
గడ్డి గడ్డి కాకుండా ఉంటుంది అనమాట. ఒకటి
ఇంకోటి టెంపరేచర్ అనేది వాటర్ తేమ పట్టుకొని ఉంటుంది.
వాటర్
ఎకరం పొలం పారేది 2 ఎకరాలకు పారబెట్టుకోవచ్చు.
2-3 ఎకరాలకు 2 ఎకరాలకు డబల్ చేయొచ్చు అనమాట.
ఇంకోటి పంట డబల్ యూజ్ చేయవచ్చు,
డబల్ మనకు నీళ్ళు సేవ్ అవుతాయి.
సేవ్ అవుతుంది. పంటకు అనేది వేడి వల్ల సూర్యకిరణాలు పడి దీనికి ఎండ ఇక్కడ తగిలి చెట్టు కింద ఆకు కింద తగిలి పురుగు ఏమైనా ఉంటే చనిపోతుంది.
మన ఫ్లయింగ్ ఇవి ఉంటాయి చూడండి, రెక్కల పురుగులు, తామర పురుగులు అవి రానట్లే పంట కాపాడుతుంది అనమాట.
అదే రెక్కల పురుగులు, తామర పురుగులు అంటే రానట్ల పంట కాపాడుతుంది. వేరే పురుగులు వచ్చినవి దీనికి వేడికి తీకి చనిపోతాయి అన్నమాట.
ఈ ఎండపూట చాలా వేడి అవుతుంది చూడండి.
దీని మీద వేడి అవుతుంది, దీని మీద పురుగు అనేది రాదనమాట. పంట మంచిగా 2 నెలల దాకా మంచిగా ఉంటుంది. ఇంకోటి మన భూమి లోపల పురుగు అనేది ఉంటుంది చూడు, లద్దె పురుగు, అవి అంటే పురుగులు అనేటివి ఈ వేడికి లోన చనిపోతాయి.
భూమి లోపల.
పైకి రానట్ల పంటకు మంచిగా రక్షణగా కాపాడుతుంది.
ఇది కాపాడుతుంది అనమాట. పైకి రావన్నమాట, పైకి ఆకుల పైకి రాకుండా, ఆకుల పైకి రావన్నమాట, లోపల చనిపోతాయి.
పైకి రావు, ఆకుల పైకి పంటకు నాశనం చేయడానికి పైకి రావు, వేడికి లోనే చచ్చిపోతాయి అన్నమాట పురుగులు. 2-3 రకాల ఫైదా ఉన్నది అనమాట దీనికి.
ఇది మల్చింగ్ పేపరు ఎకరాకి ఎన్ని కలుగుతాయి మనకి?
ఆరు రూల్స్ తగులుతాయి.
6, 5 నుంచి 6 రూల్స్.
5 నుంచి 6 రూల్స్, 400 మీటర్లు.
అంటే ఇది ఇప్పుడు ఎంతకొకటి రూల్ వస్తుంది మనకి రేటు?
రేటు మనకు 1100, 1200 కాలుటి బట్టి ఉంటుంది.
అంటే మైక్రాన్ బట్టి 20 మైక్రాన్, 25 మైక్రాన్.
మైక్రాన్ 20 మైక్రాన్ 1100, 1200 ఇట్లా కాలుటి బట్టి కంపెనీ బట్టి ఉంటుంది. మంచి కాలుటి తీసుకుంటే ఓ 100 రూపాయలు అటు ఇటు ఉంటుంది.
అంటే క్వాలిటీ ఏమున్నది ఇప్పుడు? మైక్రాన్ ఉంటుంది కదా, 20 మైక్రాన్ అంటే కొంచెం సన్నంగా ఉంటుంది, 25 అంటే కొంచెం లావుగా ఉంటుంది, అదే కదా?
20.
దాన్ని బట్టి రేటు.
అందులో కొంచెం క్వాలిటీ కంపెనీ బ్రాండ్ అనమాట అంతే. కొన్ని అంతే, దాన్ని బట్టి.
దాన్ని బట్టి ఎక్కువ తక్కువ ఉంటాయి అన్నమాట రేట్లు. ఓకే అండి. ఇట్లా అక్కడ సైడ్ ఇక్కడ సైడ్ పేపర్ మీద కాలు పెట్టి ఇట్లా మట్టి వేయడం వల్ల పేపర్ ఇట్లా టైట్గా వస్తుంది చూడండి. MALCHING PAPER వేయడం అయిన తర్వాత హోలు కొట్టడానికి మేము అమెజాన్లో మల్చింగ్ హోల్ వేయడానికి ఒక మిషన్ తెచ్చామండి 1299కి. ఇది బ్యాటరీ పంపుకు తగిలించుకొని ఇలా వేయడం వలన హోల్స్ ఈజీగా వేసుకోవచ్చు మనం. 1 ఫీటు 2 ఫీటు జిగ్ జాగ్ పద్ధతి ద్వారా ఏ విధంగా అంటే ఆ విధంగా వేసుకోవచ్చు అండి. ఒకవేళ ఈ మీకు మిషన్ అది అవైలబుల్ లేకుంటే ఇట్లా సీక్ తోటి రౌండ్గా చేసి వేడిగా మంటలో వేడి చేసి ఈ విధంగా కూడా మీరు హోళ్ళు చేసుకోవచ్చు చూడండి. ఒక డబ్బా తీసుకొని డబ్బాలో బొగ్గులు వేడి చేసి దాంట్లో ఈ 2 రాళ్ళు తీసుకొని ఒకటి చల్లారిన తర్వాత ఇంకొకటి వేడి చేసి ఒకటి తర్వాత ఒకటి తీసుకుని ఈ విధంగా కూడా చేసుకోవచ్చు.